నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనం Gachibowli లో ఉన్న curry Man Hotel దగ్గర ఉన్నాము. మన తాతవ్వలు ఎలా అయితే కట్టెల పొయ్యి మీద మాత్రమే వంట చేసేవాళ్ళు, వీళ్ళు అన్ని వెరైటీస్ కూడా కట్టెల పొయ్యి మీద మాత్రమే కుక్ చేస్తామని చెబుతున్నారు. ఇవన్నీ మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కర్రీ మ్యాన్లో ఉన్న వన్ ఆఫ్ the partner లేకపోతే ఓనర్ అనొచ్చు, రాజు గారు ఉన్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మాట్లాడేద్దామా? వచ్చేసేయండి. హలో అండి, రాజు గారు ఎలా ఉన్నారండి?
బాగానే ఉంది.
సో thanks for inviting అండి. రాజు గారు, first of all curry man గురించి మేము చాలా విన్నాము, రైట్?
ఓకే,
చెప్తారా మీ స్పెషాలిటీ ఏంటి?
అంటే మేము కట్టెల పొయ్యి మీద చేస్తాం అన్నమాట. ప్రతి ఐటమ్ కూడా కట్టెల పొయ్యి మీద చేస్తాం, అదే మా స్పెషాలిటీ.
ఓకే, అసలు ఈరోజు
అంటే ఈ టైంలో ఎవరు కట్టెల పొయ్యి యూజ్ చేయరు, ఏదో పూర్వకాలం టైంలో చేస్తారు కానీ చేసేవారు. ఇప్పుడు ఎవరు యూజ్ చేయట్లేదు. కానీ మేము అది ఎలా కొనసాగిస్తున్నాం. కట్టెల పొయ్యి
యాక్చువల్గా ఇప్పుడు కట్టెల పొయ్యి మీద అంటే చాలా టైం టేకెన్ అని వింటూ ఉంటాం కదండి, టైం పడుతుందా?
పడుతుందండి, టైం పడుతుందండి, టైం పడుతుంది. కట్టెల
రాజుగారు, మీరు డాల్డా వాడరు, టేస్టింగ్ సాల్ట్ వాడరు, ఫుడ్ కలర్స్ కూడా వాడరు, మరి ఆ ఆ ఫ్లేవర్ ఎట్లా వస్తుందండి?
కట్టెల పొయ్యి మీద చేస్తాం కదా, కట్టెల పొయ్యి మీద ఫ్లేవర్.
అసలు ఈ రోజు స్పెషాలిటీస్ ఏంటో చూసేద్దామా? రండి. ఈ రోజు ఇదేంటండి?
ఆవకాయ రైస్ అండి, ఆవకాయ
ఆవకాయ అన్నం. వావ్, చిన్నప్పుడు అమ్మ వాళ్ళు గోరుముద్దలు పెట్టి పెట్టేవారు కదా.
ఎలా
ఓకే, ఇది ఆవకాయ అన్నం.
ఆవకాయ అన్నం అండి.
ఓకే, సాధారణంగా ఆవకాయ అంటే కొంచెం వైట్ రైస్ పక్కన కొంచెం వేస్తారు, బట్ మీరు అలా కాదు, దీంట్లో నెయ్యి కూడా కలిపారా?
పక్కన కలుపు నెయ్యి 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 కలుపు.
సో అన్ని టేస్ట్ చేయాలి మనం. కర్రీ మ్యాన్ స్పెషాలిటీ అంటేనే దూపుడు గొర్రె బిర్యానీ.
అవును,
కరెక్ట్గానే పలికానా నేను? ఏంటండి అది? అంటే మటనా?
మటన్ అండి, గొర్రె మటన్ అది.
ఆహా,
దాన్ని కాల్చి కోడి టైప్ చేస్తారన్నమాట. కోడి కాల్చినట్టు కాల్చి,
అంటే మేకతో చేసింది కాదు, గొర్రెతో చేసింది.
మేకతో కాదు గొర్రె గొర్రెతో చేసింది.
జనరల్గా ఏ హోటల్లోనూ మనకి కిచెన్లోకి ఎంట్రీ ఉండదు, రైట్? బట్ మనమైతే వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాము, అసలు ఎలా చేస్తున్నారు ఏంటి అండ్ ఈ కట్టెల పొయ్యి యొక్క సీక్రెట్ ఏంటో తెలుసుకోవడానికి నేనైతే ప్రస్తుతం నో ఎంట్రీ బోర్డు ఉంది, అంటే ఇక్కడ కిచెన్ అనమాట. సో లోపలికి వెళ్తున్నాము, వచ్చేసేయండి. రాజు గారు, thank you so much అండి, మీ కిచెన్లోకి మాకు పర్మిషన్ ఇచ్చారు. సో మీరు కట్టెల పొయ్యి అంటున్నారు కదా, ఒకసారి అది నాకు చూపిస్తారా?
కట్టెల పొయ్యి వస్తుంది.
డీప్ ఫ్రైలు ఏమైనా ఉంటే వీటి మీద కుక్ చేస్తారంట, బట్ బిర్యానీస్ ఏమైనా ఉన్నాయి అని అంటే మాత్రం అది ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీదే కుక్ చేస్తారు, రైట్?
అదే
సో దీని మీద మనం బిర్యానీలు అన్నీ చేస్తారా అండి?
పలావులు
ఓకే, బిర్యానీ కావచ్చు, పులావ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇలా కట్టెలు పెట్టి ఇక్కడే కుక్ చేస్తారు. గ్యాస్ స్టవ్ మీద వండిన దానికి కట్టెల పొయ్యి మీద వండిన దానికి ఫుడ్ చాలా డిఫరెన్స్ ఉంటుంది.
చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఫుడ్ కలర్స్ మీరు వాడను అని చెప్తున్నారు, మరి ఆ కలర్ ఎట్లా వస్తుంది మీకు?
మేము అది కట్టెల పొయ్యి మీద వండడం వల్ల అంటే ఎక్కువగా ట్రై చేస్తాం అన్నమాట అండి.
ఆహాహా,
ఎక్కువ చేయ అంటే టైం తీసుకుంటుందండి. మేము కట్టెల పొయ్యి మీద వండడానికి ఇది గ్యాస్ మీద హాఫ్ అన్ అవర్ అని పట్టినప్పుడు పడితే కట్టెల పొయ్యి మీద వన్ అవర్ పడుతుంది.
కొంచెం కొంచెం టైం ప్రాసెస్ ఉంటుంది. ఓహో, మనం గ్యాస్ స్టవ్ మీద వండితే మనం గ్యాస్ స్టవ్ మీద వండితే హాఫ్ అన్ అవర్ తీసుకుంటుంది, అదే కట్టెల పొయ్యి మీద చేసేసరికి వన్ అవర్ తీసుకుంటుంది.
దానివల్ల టేస్ట్ అండి. కట్టెల పొయ్యి మీద వన్ అవర్ తీసుకుంటుంది, దానివల్ల టేస్ట్ మాట అండి.
ఓకే, అండ్ డాల్డా కూడా మీరు వాడరు, కంప్లీట్ ప్యూర్ ఘీ.
అదే ఇది ఏంటంటే కట్టెల పొయ్యి మీద ఏంటంటే పొయ్యి అంతా నాలుగు రకాలుగా తగులుతుంది.
ఈ గ్యాస్ మీద అన్నప్పుడు ఏంటంటే సెంటర్లో తగిలి అది టేస్ట్ వేరే ఉంటుంది అన్నమాట.
అండ్ మీ దగ్గర స్పైసెస్ కూడా మీరే ప్రిపేర్ చేస్తారు?
మేము స్పైస్ కూడా మేమే తయారు చేసుకుంటాం.
ఓకే,
అక్కడ నుంచి వస్తాయి, కోనసీమ నుంచి వస్తాయి మసాలాలన్నీ కూడా.
అంతా కోన
క్వాంటిటీ అంతా మేము అక్కడే మిల్లులో ఆడించి ప్రిపేర్ చేసి పొడవలు పంపుతాం అన్నమాట.
ఓహో, సో అంతా మీకు వచ్చేదంతా కోనసీమ నుంచే.
అదంతా కోనసీమ నుంచి.
రాజుగారు, ఏదన్నా మీరు కోనసీమ నుంచే తెచ్చుకుంటామని చెప్తున్నారు కదా, మీ ప్రాపర్ ఎక్కడండి, మీరేం చేస్తుంటారు?
మాది అమలాపురం అండి. అమలాపురం దగ్గర కాట్రన్ కోన, కాట్రన్ కోన అక్కడ మాది రెస్టారెంట్ క్యాటరింగ్స్.
కాట్రేని కోన. ఓకే, అక్కడ కూడా మీకు రెస్టారెంట్ ఉంది.
అక్కడ కూడా ఉందండి, రెస్టారెంట్ ఉందండి.
సో ఈ వీడియో చూసిన తర్వాత ఎవరికైనా ఇక్కడ ఫుడ్ తినాలని అనుకుంటారు, బట్ Gachibowli కి నియర్ బై కాదనుకోండి, లాంగ్ ఉన్నారనుకో, మరి ఏంటి?
మేము పంపిస్తామండి, మాకు ఆర్డర్ చేస్తే మేము పంపిస్తాం.
ఓకే, సో మీరు ఆర్డర్ తీసుకుని వాళ్ళకి ర్యాపిడో ఆర్ ఊబర్ ఇవన్నీ చేస్తూ ఉంటారు, పంపిస్తారు.
ర్యాపిడో లోకల్ ఆర్డర్ బుక్ చేసి పంపిస్తాం.
సో అది కూడా అంటే డెలివరీ కూడా మీ దగ్గర ఉంది, ఆ ఫెసిలిటీ కూడా ఉంది, రైట్.
మా దగ్గర ఉన్నదండి, ఉందండి ఉందండి. అంటే స్విగ్గీ అటువంటివి లేవు కానీ అంటే జొమాటో మేము పంపిస్తామండి. చేసి
ఓహో, సో వీళ్ళు స్విగ్గీ జొమాటోలో అయితే లేరు, బట్ ఎవరైనా సరే కర్రీ మ్యాన్ దానికి కాల్ చేసినట్లయితే మీకు ఏ ఫుడ్ కావాలనుకున్నా వాళ్ళు డోర్ డెలివరీ చేస్తారు. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఫిష్ ఫ్రై, దూపిడి గొర్రె బిర్యానీ, రైట్, పులావ్, ఇదండి
చికెన్ మజ్జిగ పులుసు,
చికెన్ మజ్జిగ పులుసు.
చికెన్ మజ్జిగ పులుసు,
ఓ మజ్జిగ పులుసు తెలుసు, చికెన్ తెలుసు, బట్ చికెన్ మజ్జిగ పులుసు నేను ఇప్పుడే చూస్తున్నా. అవునా? ఓకే, ఇదేంటండి?
పులావ్ అండి, చికెన్ పులావ్ బిర్యానీ,
చికెన్ పులావ్ బిర్యానీ. ఇది
హైదరాబాద్ చేపలు, హైదరాబాద్ చేపలు, చేప పులుసు, ప్రాన్స్ ఫ్రై అండి,
రిజర్వాయర్ చేపల పులుసు. ఇదండి ప్రాన్స్ ఫ్రై. ఇది prawns fry,
Prawns fry, chicken fry,
chicken fry, egg curry.
Egg curry, పీతల పీతల ఫ్రై,
Wow, ఇది నా ఫేవరెట్ అండి, పీతల ఫ్రై నా ఫేవరెట్ ఇది. ఇదేంటండి?
కమజపెట్ట కమజపెట్ట ఫ్రై, కమజపెట్ట కమజపెట్ట
కౌజు పిట్ట. ఓ, ఇదంతా ఆంధ్ర స్టైల్ కదండి, Andhra style and Andhra specialities కూడా.
plus
ఇవి క్రాబ్స్, పీతలు,
నాటుకోడి కర్రీ,
నాటుకోడ నాటుకోడి కుర్
నాటుకోడి కర్రీ,
నాటుకోడి కూర కర్రీ. ఇది చికెన్ కర్రీ.
చికెన్ కూర,
ఓహో, ఇది నాటుకోడి, ఇది boiler chicken and egg, మజ్జిగ పులుసు, ఉల్లి చట్నీ, this one పెసరకట్టు.
నాటుకోడి chicken, boiler chicken, egg, పులి చట్నీ, పెసరకట్టు.
ఇందాక మనం చూసాం కదా అవన్నీ. సో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, ఎన్ని వెరైటీస్ అండి ఇవన్నీ నేను కౌంట్ చేయనా? Three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen items ఉన్నాయి. సో ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ ఐటమ్స్ నేను తిని ఎట్లా ఉన్నాయో కూడా మీకు చెప్తాను.
అది అరిటాకు వేసి రెడీగా ఉంచారు. ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా తిందాం, ఆకలి వస్తుంది. దూపుడు గొర్రె పులావ్ అంటారా దాన్ని?
పలావ్ పలావ్ అంటారు.
రెడీ. ఫస్ట్ రాజుగారికి వేయండి, పెద్దలు. ఓకే, నా ప్లేట్ పెట్టమంటారా?
ఉల్లి ఉల్లిపాయ అండి దాంట్లో.
చాలా ఉన్నాయి కాబట్టి కొంచెం కొంచెం తిందాం. Okay, so first of all రాజుగారు, ఇదేంటంటే రైస్ బిర్యానీ అన్నారు కదా, జనరల్గా మనం బిర్యానీ అంటే బాస్మతి రైస్ అంటాం.
చిట్టుముత్యాల రైస్ అండి, బాస్మతి అంటే బిర్యానీ అండి అది.
ఓకే,
ఇది పలావ్ ఉన్నది చిట్టుముత్యాల రైస్తో చేస్తారు అన్నమాట.
చిట్టి ముత్యాలు రైస్తో చేస్తారు.
చిట్టుముత్యాల రైస్తో చేస్తారు.
అండ్ ఇంతకుముందు రాజుగారు చెప్పినట్లుగా ఇది మటన్ కాదు, గొర్రె గొర్రె మీట్ ఇది.
గొర్రె దుబ్బ మీట్
అండ్ ధర్మవరం నుంచి తీసుకొస్తారు.
తీసుకొస్తామండి.
ఆనియన్ పైన అట్లా లెమన్ స్క్వీజ్ చేస్తున్నాను నేను. క్యాటరింగ్స్ వైజ్ కూడా క్యాటరింగ్స్ కూడా చేస్తారు టోటల్ హైదరాబాద్ అంతా.
క్యాటరింగ్స్ అండి, క్యాటరింగ్ కూడా చేస్తామండి. టోటల్ అండి హైదరాబాద్ అంతా
ఓకే, లేదు వేరే ప్లేసెస్లో ఉన్న వాళ్ళకి ఈ ఫుడ్ నచ్చింది అనుకోండి, అప్పుడు
మేము చేస్తాం. అక్కడ వచ్చి చేస్తాం, దూరం అవుతే అక్కడికి వచ్చి చేస్తామండి.
ఓకే. జనరల్ నాకు మజ్జిగ పులుసు తెలుసండి, కానీ చికెన్ మజ్జిగ పులుసు నేను ఎప్పుడూ వినలేదు.
స్పెషల్ అండి అది, కోనసీమ స్పెషల్ అండి అది.
స్పెషలా? ఇది కూడా కోనసీమ స్పెషలే.
చికెన్ మజ్జిగ
చికెన్ మజ్జిగ పులుసు టేస్ట్ చేస్తున్నా. వా, టేస్ట్ చేయాల్సిందేనండి, చాలా అంటే చాలా బాగుంది. ఎన్నింటికి మీరు ఈ వంట స్టార్ట్ చేస్తారు?
ఫైవ్ నుంచి స్టార్టింగ్ అండి, ఫైవ్కి స్టార్ట్ చేస్తామండి.
ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తారు. ఓకే, and
ten thirty కల్లా క్లోజ్ చేస్తామండి,
ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా స్టార్ట్ చేసేస్తారు.
స్టార్ట్ చేసేస్తామండి.
టెన్ థర్టీ వరకు వంట అంతా అయిపోతుంది.
వంట అంతా అయిపోద్దండి.
సో ఒక ఐటెం కంప్లీట్గా ఫినిష్ చేసేసాను. నెక్స్ట్ ఐటెం ఏంటండి ఇది?
Chicken biryani, Chicken biryani అండి.
Chicken biryani. చాలా తక్కువేండి, ఒక్క స్పూనే వేయండి, అన్నీ తినాలంటే పొట్ట పట్టాలిగా. సో మీరు కోనసీమలో చేశారంటున్నారు కదా, ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు?
లెవెన్ ఇయర్స్ నుంచి అండి, eleven years ఎక్స్పీరియన్స్ ఉందండి.
Eleven years experience ఉంది.
ఓన్గా నేనే చేస్తానండి అక్కడ ఒక్కరే.
ఓ, మీ ఒక్కరే? ఓకే, సో కోనసీమలో అయితే ఎక్కడ కరెక్ట్గా చెప్పండి, మా వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి మిమ్మల్ని అప్రోచ్ అవుతారు.
కోన కోనసీమ అమలాపురం దగ్గర కాట్రని కోనండి.
కోనసీమ జిల్లా అమలాపురం, అమలాపురం అండి.
కోనసీమ అమలాపురం అమలాపురం కా అమలాపురం దగ్గర కాట్రేని కోన.
అమలాపురం దగ్గర కాట్రేని కోన. ఓకే, సో మన రాజుగారి నంబర్ కింద డిస్ప్లే అవుతుంది, ఎవరైనా కనుక అటు వెళ్ళారు అంటే.
రాజు నన్ను నా పేరు నిక్నేమ్ విలేకరాజు అంటారండి. విలేకరాజు అన్నది ఫేమస్ నా పేరు.
విలేకర్ రాజు, రిపోర్టర్ రాజు, మీడియాలో పనిచేశారా?
అవును, పనిచేశానండి ప్రింట్ మీడియాలో అండి, అమలాపురం అండి.
ఎక్కడ వర్క్ చేశారు? ఫుడ్ అయితే మాత్రం మస్తుంది. నాటుకోడి కర్రీనా అండి?
కర్రీనండి, ఎగురండి.
ఇగురు. ఓకే, సో ఫ్రైడ్ బిర్యానీలోకి పులావ్లోకి నాటుకోడి కర్రీ.
నాకు హోటల్లో తిన్న ఫీలింగ్ రావట్లేదండి. చాలు, ఇంట్లో అమ్మ చేస్తే ఒక టేస్ట్ ఉంటుంది చూడండి.
న్యాచురల్ కదండి మా ఫుడ్. అవును,
మనం ఎంత హోటల్ ఫుడ్ హోటల్ ఫుడ్డే, ఇంట్లో అమ్మ చేసిన ఫుడ్ దాని టేస్టే వేరు.
సూపర్.
సో ఈ కాంబినేషన్లోకి రైతా వేసుకుందామా? నాకైతే ఇంటి ఫుడ్ తింటున్న ఫీలింగ్ వస్తుందండి రాజు గారు. మీరు తింటున్నారా?
తింటున్నానండి.
ఎక్కువ తినండి, మంచిగా తినండి. సో వేడి వేడి వైట్ రైస్ వచ్చింది, అట్లా పొగలు వస్తున్నాయో రాజు గారు.
వేడి వేడి
బయట చల్లగా ఉంది, ఇన్ని ఐటమ్స్ పెట్టారు. సో ఇది చికెన్ ఫ్రై కదండి.
చికెన్ ఫ్రై అండి.
ఇది యాక్చువల్గా ఈ ఈ ఫుడ్ అంతా తినాలి అంటే minimum one to one and half hour time పడుతుందండి. క్రాబ్ ఫ్రైనా
క్రాబ్ ఫ్రై అండి.
నా నా ఫేవరెట్ తెలుసా? వావ్, క్రాబ్స్, క్రాబ్ ఫ్రై అండి ఇది.
క్రాబ్ ఫ్రై అండి.
ఓకే, దొరుకుతాయండి క్రాబ్స్ మీకు?
క్రాబ్స్ అక్కడి నుంచేనండి, కోనసీమ నుంచి అండి, అమలాపురం నుంచి అండి.
ఎక్కడి నుంచి? ఈ క్రాబ్స్ కూడా మీకు అమలాపురం నుంచే.
క్రాబ్ అక్కడ అక్కడి నుంచి అండి.
ప్లేట్ ఎంత తీసుకుంటున్నారు?
వెజిటేరియన్ వన్ సిక్స్టీ అండి.
రైట్, అంటే మీరు చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారు.
బఫెట్ అండి, బఫెట్ మీల్స్ అండి, అన్లిమిటెడ్ అండి.
నాకు అది కావాలి. వన్ సిక్స్టీ రూపీస్కే veg.
Veg
ఎన్ని వెరైటీస్ ఉంటాయి?
మొత్తం eleven eleven items అండి.
eleven varieties ఉంటాయి, లెవెన్ ఐటమ్స్ ఉంటాయి. One sixty buffet.
Buffet unlimited.
Okay, unlimited, మీరు ఎంతైనా తినచ్చు.
Non veg meals బా non veg buffet అది టూ ఫార్టీ నైన్ అండి.
టూ ఫార్టీ నైన్ అంటే టూ ఫిఫ్టీ రూపీస్కి non veg అన్లిమిటెడ్.
two fifty non veg అండి. అన్లిమిటెడ్. రెండు రకాలు వస్తాయి కర్రీస్, చికెను, ఫిష్ అండి.
ఏమేమి వేస్తారు? Chicken, fish.
Fish ఓ రోజు ఎగ్, ఒక్కో రోజు ఒక్కొక్క ఐటమ్ ఉంటుందండి.
Okay, ఆహాహా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటమ్ ఉంటుంది.
ఒక్కొక్క ఐటమ్ ఉంటుందండి.
సో నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, లెవెన్ ఐటమ్స్ ఉంటాయి veg లో. Buffet one sixty unlimited.
Unlimited అండి.
Okay, and non veg కూడా ఉంది, two fifty rupees.
Two fifty rupees varieties ఉంటుంది.
Any two varieties ఉంటాయి. ఓకే, సో ఇప్పుడు మనం ప్రాన్ ఫ్రై టేస్ట్ చేస్తున్నాం. కొంచెం చిన్న ప్రాన్స్ ఉన్నాయి కదండి, ఇది స్పెషల్ ఏమో కదా.
చిన్న ప్రాన్స్ అండి, స్పెషల్ అండి.
సో ఇన్ జనరల్ మనం పెద్ద పెద్దవి చూస్తాం.
గోదావరి రొయ్య అంటారండి దాన్ని.
ఓ,
గోదావరి రొయ్య అంటారు దాన్ని. అంటే గోదావరిలో దొరుకుతాయి,
గోదావరి రొయ్యలు ఇవి. సో చిన్న రొయ్యలే ఉంటాయి.
చిన్న రొయ్యలు ఉంటాయండి, పెద్దవి ఉండవు.
పెద్ద రొయ్యలు అంటే ఎక్కడ దొరుకుతాయి మనకి? చెరువుల్లో దొరుకుతాయి.
చెరువుల్లో దొరుకుతాయండి,
రైట్. సో చెరువు రొయ్యలు అయితే పెద్దగా ఉంటాయి, గోదావరి నుంచి వచ్చినవి ఏంటంటే చిన్నగా ఉంటాయి.
పెద్దగా ఉంటాయండి. గోదావరి చిన్నగా ఉంటాయండి.
ఇలా మాటలు లేవు, తినాలి. ఫిష్ పులుసు అంటే చింతపండు వాడతాము, వీళ్ళు మ్యాంగో వేసారు, రా మ్యాంగో కదండి, పచ్చి మామిడికాయ.
అవునండి, పచ్చి మామిడికాయ
సో ఎంత ఎంత పీస్ ఉందో, ఆవకాయలో ఆవకాయ పచ్చడిలో ఉండే పీస్ లాగా ఉంది, రైట్?
ఆవకాయ ఆవకాయ పచ్చడి టైప్లో వేస్తామండి. అంతే అంతే.
ఆవకాయ పచ్చడిలో మనం చూస్తాం ఈ పీస్ అలా ఉంది ఇది.
అవునండి, అవును. ఆవకాయ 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 వేసిన టైప్లోనే కట్ చేసి వేస్తామండి దాంట్లో.
యాక్చువల్గా మనం ఆహా అవే ఆవకాయకి వాడే ముక్కలే ఇవి.
ఆవకాయ ముక్క ముక్కలు
అండ్ ఇంకొకటి, మనం ఫిష్ ముక్క కూడా తినక్కర్లేదు, ఆ పీస్ కూడా తీసుకోక్కర్లేదు, ఇది సరిపోతుంది.
సరిపోతుంది. మామిడికాయ మ్యాంగో సరిపోతుంది.
టేస్ట్ చేస్తాను యాక్చువల్గా నేను.
రైస్.
నేను నిజం చెప్తున్నా, చెప్పడం కాదు అది, నేను చెప్పినా మీకు అది అర్థం కాదేమో, టేస్ట్ చేస్తేనే తెలుస్తుంది. యాక్చువల్గా మనం ఫిష్ కూడా తినక్కర్లేదండి, ఓన్లీ ఈ మామిడికాయ ముక్కతో మొత్తం రైస్ తినచ్చు వేడి వేడి అన్నంలో.
రైస్.
రాజుగారు, సో నేను కొంచెం బ్రేక్ ఇచ్చాను, ఎక్కువైపోయింది. ఇంకా చాలా ఐటమ్స్ తింటేనే కానీ కదలద్దు అంటున్నారు కాబట్టి కాస్త నేను బ్రేక్ ఇచ్చి కిషోర్ గారికి అండ్ బాలకృష్ణ గారికి పని చెప్పా. తినండి, స్టార్ట్ చేయండి. ఎలా ఉందో నాకు మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పాలి.
చాలా బాగుందండి.
చాలా బాగుందంటే అంటే
సూపర్ అంటే సూపర్ అండి. సూపర్ అంటే సూపర్ అండి. మీడియం స్పైసీగా, టేస్టీగా, చాలా టేస్టీగా ఉందండి.
ఓకే,
స్పైసీగా, మీడియం స్పైసీగా చాలా బాగుందండి.
గట్టిగా ఉందా,
లేదండి, చాలా సాఫ్ట్గా ఉందండి.
సాఫ్ట్గా ఉండిందా? ఓకే. బాలకృష్ణ గారు మీరు ఏం చెప్తారు? ఈ మైక్ ఆయనకి అలాగే.
చాలా బాగుంది మేడం. ఇది కొంగ ఫ్రై చాలా ఇష్టం నాకు, చాలా బాగుంది.
ఓకే, తిన్నారా ఇంతకు ముందు?
తిన్నా మేడం, ఇప్పుడు ఇంకా బాగుంది.
ఓకే, ఇంకా బాగుంది. సో ఇవన్నీ అయిపోయాయి. ఎగ్ కోటి గారు మీరు చా ఇంతే వేయండి, వేస్ట్ చేయొద్దు ఫుడ్, ఎందుకంటే ఇంక ఇంతకు మించి ఎక్కువ నేను తినలేను.
ఎగ్
గుడ్లు, ఎగ్, రొయ్యలు, ఎగ్ ప్రాన్, ఒక్కటే ప్రాన్ వేయండి, ఒక్కటే ప్రాన్ ప్లీజ్, అసలు ఎక్కువ వద్దు, చాలు.
గుడ్లు, ప్రాన్ అండి. ఎగ్ ప్రాన్స్ అండి.
ఇవి కూడా గోదావరి రొయ్యలేనా?
గోదావరి రై గోదావరి రైలు అండి అవి కూడా.
సో ఎన్ని ఐటమ్స్ తిన్నానో చూసారు కదా. నేను ఈ రైస్ ఐటమ్ అనేది ఒక త్రీ ఫోర్ డేస్ తినకూడదు, ఇంకా అంత హెవీగా తిన్నా. ఓకే, సో నేను ఇప్పుడు ఎగ్ ప్రాన్, గుడ్లు, రొయ్యలు, సో నేను ఆ కాంబినేషన్ తింటున్నా.
ఎగ్ ప్రాన్ రొయ్యలు అండి.
రాజుగారు పార్సిల్
ఓకే అండి.
ఎంత బాగుంది తెలుసా. ఏ అయితే ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా అమలాపురం నుంచి ప్రతిరోజు వస్తాయండి.
వస్తాయండి, వ్యాన్లో వస్తాయండి.
వ్యాన్లో వస్తాయా? Okay, fish fry. ఈ ఫిష్ ఎంత ఇంపార్టెంటో దానిపైన ఉన్న ఈ green chilli and curry leaf కూడా ఆరోగ్యానికి మంచిదండి.
కరివేపాకు కరివేపాకు
ఇది పుదీనా రసం, టొమాటో రసం తెలుసు, ఇది పుదీనా రసం.
పుదీనా రసం,
కొంచెం ఓకే తెలుస్తుందండి ఇప్పుడు, తెలుస్తుందా? గ్రీన్ కలర్లో ఎలా చూపించాలో తెలియట్లేదు నాకు, అది వెళ్ళిపోతుంది. పుదీనా rice with fish fry
fish fry.
మళ్ళీ వేరే లెవెల్.
చాలా బాగుంది. ఈ ఫిష్ టేస్ట్ మీరు అన్నట్టుగా రిజర్వాయర్ నుంచి రావడం వల్ల అవి చెరువు చేపకైతే ఈ టేస్ట్.
రిజర్వేర్ అది లైవ్ కాబట్టి.
వెజ్లో ఫస్ట్ మువ్వ వంకాయ
వంకాయ
ఇవ్వండి. మనం మువ్వ వంకాయ యాక్చువల్గా ఫుల్ వంకాయ ఉంది, నేను తినలేక హాఫ్ వంకాయ ఎంచుకున్నా. మువ్వ వంకాయ జనరల్గా గుత్తు వంకాయ అంటాము, మనకు తెలిసిందే.
వంకాయ అంటారు.
పెద్ద పెద్ద వంకాయలతో చేస్తే దాన్ని గుత్తు వంకాయ అంటారు, చిన్న చిన్న వంకాయలతో చేస్తే దీన్ని మువ్వ వంకాయ అంటారు.
అవునండి, చిన్న చిన్న వంకాయ అంట.
మువ్వ వంకాయ మనకు హైదరాబాద్లో దొరుకుతాయండి,
లేదండి, అక్కడి నుంచి వస్తాయండి, అమలాపురం నుంచి వస్తాయండి వంకాయలు, అమలాపురం నుంచి వస్తాయండి.
ఇవి కూడా అమలాపురం. అండ్ ఈ వంకాయలు ఎక్కడ పడితే అక్కడ కూడా దొరకవు.
దొరకవండి, కోనసీమలో దొరుకుతాయండి ఎక్కువ.
ఓకే, సో ఎంతవరకు కోనసీమలోనే దొరుకుతాయి. సో కోనసీమ స్పెషల్స్ అండి ఇవన్నీ, ఆంధ్ర స్పెషల్స్ కూడా కావు కదా, కోనసీమ స్పెషల్స్.
నన్ను కోనసీమ స్పెషల్.
ఓకే, సో ఇప్పుడు వంకాయని ఇలా తినాలి కదండి, ఇలా కదా తినాలి. సో ప్లేట్ పెట్టారు ఫస్ట్.
అప్పడం వేస్తున్నామండి.
అప్పడం లేకుండా ఆంధ్ర ఫుడ్ ఎక్కడైనా ఉందండి?
అప్పుడే
మీరు వేసుకోండి, లోపు నేను కానిస్తాను. అప్పడాలు ఎక్కడి నుంచి తెస్తారు
అప్పడాలు ఇక్కడ ఉంటాం.
చెప్పండి? దీనికి కూడా హైదరాబాదేనా?
హైదరాబాద్ హైదరాబాద్ అండి.
దీనికి కూడా ఏదైనా రెసిపీ ఉందా?
లేదు లేదండి, ఆవకాయ రైస్ అండి.
ఏం పెడుతున్నారు? ఒక్క స్పూన్ చాలు చాలు. ఆవకాయ రైస్, దీంట్లో పప్పు,
దాంట్లోకి మామిడికాయ అమ్మ, పప్పు మామిడికాయ, పప్పు మామిడికాయ వేసుకొని బాగుంటుంది.
వేడి వేడి అన్నంలో వేయండి, వేడి వేడి అన్నంలో ఆవకాయ.
పప్పు మామిడికాయ, ఆవకాయ, నెయ్యి.
అబ్బా రాజుగారు, నాకు తెలిసి
ఆవకాయ మేమే పెట్టించామండి న్యాచురల్గా, మేము సొంతంగా సొంతంగా కొన్నది కాదు, సొంతంగా తయారు చేస్తాం.
ఆవకాయ మీ సొంతంగా మీరే అన్నీ మీరే తయారు చేసుకుంటున్నారు, ఏది బయట నుంచి కొనరు.
అన్నీ బయట నుంచి రాదండి, తక్కువ అండి బయట నుంచి.
అందుకే టేస్ట్ అదిరిపోయింది రాజుగారు. మా ఇడ్లీ పక్కన రోజు ఎక్కడికి వచ్చిందా, చాలా బాగుంది. ఇది రోటి పచ్చడి అండి.
రోటి పచ్చడి అండి,
ఏం పచ్చడి ఇది?
బీరకాయ వంకాయ అండి, తెల్ల వంకాయ అంటారు దాన్ని, బీరకాయ తెల్ల వంకాయ మిక్సింగ్ అండి.
తెల్ల వంకాయ, పెసరకట్టు. దీన్ని కందిపప్పుతో చేస్తే సాంబార్ అంటారు.
వైట్
ఎక్కువ వేయకండి చాలు.
చాలా బాగుంటుంది పెసరకట్టు, స్పెషల్ అండి మా దాంట్లో.
ఇదా? ఇది కూడా కోనసీమ స్పెషలే. నేను పెసరకట్టు వినలేదండి.
అవునండి,
కొంచెం చలవ కూడా. ఇప్పుడు కందిపప్పు అంటే వేడి చేస్తుందేమో అనుకుంటాం, బట్ పెసరపప్పు అంటే చలవ.
వేడి వేడి చేస్తుందండి.
అండ్ అన్ని వెజిటబుల్స్ వేసారేమో. వాళ్ళు వేసుకుంటారా? వేసుకోండి. అబ్బా కారం ఎగ్ దాంట్లో కూడా చెప్పట్లేదు కానీ ఏదో కలిపారు. అన్నీ నేను తినలేకపోతున్నాను, షేర్ చేసుకుందా
మసాలా అండి, మసాలా కలుపుతాం.
కదా.
దొంగి రాజుగారు తినండి, తిని చెప్పండి.
రైస్ రైస్ రైస్
ఇప్పుడు నాలా చెప్పాలి. కిషోర్ గారు, ఆ ఫ్రైడ్ ఎగ్ ఎట్లా ఉందో చెప్పండి.
ఫ్రైడ్ ఎగ్ చాలా టేస్టీగా ఉందండి.
నేను చెప్పిన వాడద్దు, నా డైలాగ్స్ వాడద్దు.
మీ డైలాగ్స్ వాడట్లేదండి. ఫ్రైడ్ ఎగ్ ఫ్రైని మించి ఉందండి. చాలా టేస్ట్‌గా ఉందండి.
చెప్పండి. సాఫ్ట్గా ఉంది.
ఎగ్ చాలా సాఫ్ట్‌గా టేస్ట్‌గా కాదండి.
ఎగ్ సాఫ్ట్గా లేకపోతే ఇంకెలా ఉంటుందండి?
ఎగ్ సాఫ్ట్‌గా ఉందండి. సాఫ్ట్‌గానే ఉంటది ఎగ్గు. కానీ టేస్ట్‌గా ఉందని చెప్తున్నానండి.
టేస్టీగా ఉంది.
చాలా టేస్టీగా ఉందండి.
సరే, ఇప్పుడు నా డైలాగ్స్ వాడద్దన్నాను, ఇంకా అవి తప్ప ఇంకో డైలాగ్స్ లేవు, మీరు కూడా అవే రిపీట్ చేయాలి.
మీ డైలాగ్స్ వాడట్లేదండి. <laughs>
ఫుడ్ టేస్టీగా ఉంది అనకపోతే ఇంకెలా అంటాం, కాబట్టి అదే మాట్లాడాలి.
ఇంకే అవునండి. అంటే టేస్ట్‌కి టేస్ట్ గురించి చెప్పడానికి చాలా తక్కువ వర్డ్స్ ఉన్నాయండి.
ఓకే,
అన్ని వర్డ్స్ మీరే వాడేసారు. ఇంక మాకు వాడడానికి ఛాన్స్ లేకుండా మళ్ళీ మేము అదే రిపీట్ చేయనట్టు ఉంటది.
తప్పదు ఇంక మీకు అది.
తప్పదండి.
సో చాలా సాఫ్ట్ సాఫ్ట్గా చాలా బాగుంది.
<chuckles> చాలా సాఫ్ట్. ఇందులో కూడా ఇందులో కూడానండి అంటే టేస్టింగ్ సాల్ట్‌లు కానీ, డాల్డా కానీ, కలర్‌లు కానీ ఏమీ లేకుండా న్యాచురల్‌గా ఉన్నాయి ఇంట్లో ఫుడ్డు.
ఓకే.
ఇప్పుడు మీరు ఇన్ని తిన్నారు. మీకు ఇంటికెళ్తే ఎయిట్, ఎయిట్ థర్టీకి మళ్ళీ మీకు ఆకలేస్తది. ఆయ్.
నిజమే.
ఈ ఎయిట్ థర్టీకి మీరు మళ్ళీ ఆకలేస్తది. మీరు డిన్నర్ తింటారు మళ్ళీ.
ఆహాహా.
ఎందుకంటే ఇందులో కలర్‌లు వాడినా, టేస్టింగ్ సాల్ట్‌లు వాడినా, డాల్డాలు వాడినా, వేరే ఏదైనా వేరే వేరే టేస్ట్ కోసం ఏదైనా ఏదైనా ఆల్టర్‌నేట్‌గా చేసినా మీకు రేపు పొద్దున్న రేపు మధ్యాహ్నం వరకు ఆకలేయదు.
సో మీకు
మీ
ఏదన్నా రిమార్క్ ఫుడ్ తిన్న
ఏదైనా ఈ ఫుడ్ తిన్న తర్వాత
ఆయ్.
తర్వాత
అన్నం అరగలేదు, కడుపు ఉబ్బరంగా ఉంది, ఇబ్బంది ఫీల్ అవుతున్నాం అన్నట్టు ఇక్కడ కంప్లైంట్స్ బాక్స్ ఉంది, మీరు వచ్చి రాసుకోమంటున్నారు ధైర్యంగా.
ఏదన్నా కంప్లైంట్ బాక్స్ ఉంది, దాంట్లో పెట్టండి.
ఇంకా non veg మీల్స్ తిన్నా, veg అన్‌లిమిటెడ్ బఫెట్ తిన్నా, ఈవినింగ్ కంపల్సరీగా ఇంటికెళ్ళి మళ్ళీ డిన్నర్ చేయాలండి.
ప్లీజ్.
అంతే
లేదా మా దగ్గరికే మళ్ళీ మీరు డిన్నర్‌కి రావాలి అని చెప్తామండి.
అంతే ఇంకా. ఆ ఎగ్గుని చూస్తే మీకు ఏం గుర్తొస్తుంది చెప్పండి?
ఎగ్ చూస్తే
ఎప్పుడు తింటే బాగుంటుంది అనిపిస్తుంది.
మీరు నన్ను నేను ఎలా కనిపిస్తున్నా?
మీరు అలాగే కనిపిస్తున్నారు నాకు. ఇప్పుడు ఆ ఎగ్గుని చూడగానే ఇది దీంట్లోకైతే
ఆ, సరే మేడం, ఇది పెడుతున్నారు కానీ మీరు అది పెట్టట్లేదు మాకు. మీరు అది కూడా మీకు లేక మౌంటైన్ డ్యూ లేక మాకు కూడా అది ఒకటి పెట్టి ఇది దీంట్లోకి ఎలాగ బాగుంది అంటే మేము చెప్తాం.
అంటే ఇంకా టైం కాలేదండి, లేకపోతే పెట్టేవాళ్ళమే.
అంతే అంటారా?
ఈవినింగ్ పెడతాం. ఓకే,
టైం తెలియదు కదా మేడం ప్రేక్షకులకి.
అంతే అండి, వద్దులేండి, నేను నిజం చెప్తా.
అది ఆ.
ఓకే, సో ఇప్పుడు అది చూడగానే అబ్బా అది మిస్ అయ్యాను అనిపిస్తుంది కదా.
మంచిగా అనిపిస్తుంది మేడం. దీంట్లో ఏంటంటే ఎగ్ అనగానే, బాయిల్డ్ ఎగ్ అనగానే మ్యాక్సిమం ఏంటంటే ఉప్పు కారం అలా చల్లేసి ఏదో తిన్నామన్నట్టు ఉంటుంది. మనం అట్లా కాకుండా మసాలా మిక్స్ చేసిన కారం చల్లుతాం కాబట్టి దీనికి టేస్ట్ సెపరేట్ టేస్ట్ ఉంటుంది మేడం.
ఓకే, మీకు బాగా స్పైసీ అది కావాలంతే.
అది స్పైసీ మసాలా టేస్ట్
ఓకే, నాకు బాలకృష్ణ గారి కళ్ళలో తెలిసిపోతుంది. ఇంకా ఏదో కావాలని ఉంది, మేము ఇవ్వట్లేదు మీకు, ఇవ్వం మేము.
అది మేడం.
<laughs>
ఓకే,
వద్దులే మేడం, మేము కూడా తీసుకునే టైం కాదు ఇది.
దా ఓన్లీ పెరిగే సంపత్ గారు, గడ్డ పెరుగు
అవును, సొంత సొంతంగా కుండలో తోడు పెడతాం.
ఇది కొండలో తోడు పెడతారు గడ్డ పెరుగు.
కుండలో గడ్డ మట్టి కుండ అండి, మట్టి కుండలో తోడు పెడతాం.
మట్టి కుండలో తోడు పెడతారు. మీరే టేస్ట్ ఎంత బాగుందో తెలుసా?
అదండి
కొండ పెట్టు.
బయట ప్యాకెట్ పాల్లో లేకపోతే ప్యాకెట్లో వచ్చే పెరుగు కన్నా చాలా బాగుంది గడ్డ పెరుగు.
గడ్డ పెరుగు
కుండలోంచండి. ఓకే, మట్టి కుండ డెమో ఇస్తున్నారు, పెట్టండి.
మట్టి కుండ అండి. అదండి
అందులో ఏమన్నా కల్తీ వాడితే కొంచెం కొంచెం తినాలండి. కల్తీ కాకుండా న్యాచురల్‌గా బ్రహ్మాండమైన వాడితే ఎక్కువ తిన్నా పర్వాలేదండి. హెల్త్ కూడా హ్యాపీగా ఎంజాయ్ ఫీ మీరు నాలుకే కదండీ. హెల్త్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
Pure ghee, pure dry fruits, okay.
అవునండి. Dry fruits. ఏ.
And అప్పటికప్పుడు చేసిన ఫ్రెష్ పూతరేకులు,
పూత
అవును.
కోనసీమ పూతరేకులు.
కోనసీమ పూతరేకలు
మనకి చాలా చోట్ల పూతరేకులు అవైలబుల్ ఉంటే దొరుకుతాయి కూడా. బట్ నేను చెప్తున్నా కోనసీమ నుండి చేసిన ఇవైతే మాత్రము ఇంకా దేనితోని దీన్ని కంపేర్ చేయలేమండి.
తెచ్చిన చేసిన. అవునండి,
చాలా పూతరేకులు తినచ్చు, బట్ కోనసీమ పూతరేక కోనసీమ పూతరేకులే.
కోనసీమ పూతరేకు పరమాన్నం అంటారు.
పరమాన్నం
రైసు సగ్గుబియ్యంతో చేస్తారు.
అండ్ ఫంక్షన్స్ కావాలనుకున్నా క్యాటరింగ్ సర్వీసెస్ చేస్తారు, రైట్?
క్యాటరింగ్ సర్వీసెస్ చేస్తారు.
అండ్ ఎప్పుడైనా కోనసీమ విజిట్ చేశారంటే విలేకర్ రాజు గారు కింద నంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మీరు వన్స్ కాల్ చేసినట్లయితే సాదరంగా ప్రేమగా ఆహ్వానించి భోజనం పెడతారు. ఇవన్నీ పెట్టడం ఒక ఎత్తు, కొసరి కొసరి వడ్డిచ్చారంటారు చూడండి, అట్లా వడ్డిచ్చారు సంపత్ గారు అండ్ కోటి గారు. నాకైతే వాళ్ళు వడ్డింపుకి నేను ఫిదా అయిపోయా కదండి. కొసరి కొసరి వడ్డించి నన్ను తినండి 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 అన్నారు. ఎక్కువ తినలేక పాపం వీళ్ళిద్దరిని నేను బలి చేసా. Yeah, <laughs> thank you so much అండి రాజు గారు, thank you very much.
మమ్మల్ని తిన్న తిన్నాను పెట్టుకున్నారండి పక్కన. ఓకే అండి, thank you అండి.